హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ సేమియా అండి. చాలా చాలా tasty, simple and easy recipe. అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా చాలా simple and easy recipe. First వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక కప్ సేమియా అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి సేమియా నేను ఆల్రెడీ వేయించుకుని తీసుకున్నాను కనుక వేయించట్లేదు. మీరు మామూలు వేయించని సేమియా తీసుకుంటే ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి ఆయిల్ ఒక పావు స్పూన్ వచ్చేసి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పావు స్పూన్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ ఆయిల్ యాడ్ చేసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. సేమియా వచ్చేసి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించ లైట్ పలుకు ఉండేలాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని వడకట్టుకోవాలి. ఈ విధంగా వడకట్టుకోవాలి. ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత పైనుంచి కొంచెం చల్లని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చల్లని వాటర్ వేసే క్లిప్ అయితే మిస్ అయింది. చల్లని వాటర్ వేసుకోండి. వేసుకోవడం వల్ల ఏంటంటే సేమియా ఒకదానికొకటి అతుక్కోకుండా విడిగిడి విడివిడిగా వస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని అదే కడాయిలో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ రెండు స్పూన్లు వచ్చేసి ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి ఎగ్స్ అయితే పగలగొట్టుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఒక మూడు ఎగ్స్ అయితే నేను తీసుకున్నాను. మూడు ఎగ్స్ తీసుకొని పగలగొట్టుకుని అయితే వేసుకున్నాను. మీరు సేమియా ఎంత తీసుకున్నారో దానికి తగ్గట్టు అయితే ఎగ్స్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఎగ్ కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా ఎగ్స్ వేసుకున్న తర్వాత దానిలోని పైనుంచి కొంచెం పసుపు, తర్వాత ఒక పావు స్పూన్ వచ్చేసి పసుపు, తర్వాత ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి కారం, తర్వాత ఒక పావు స్పూన్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకొని ఎగ్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పీసెస్ లాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం ఈ విధంగా కట్ చేస్తూ ఫ్రై చేసుకుంటే పీసెస్ లాగా అయితే వస్తాయి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పీసెస్ లాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఎగ్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఎగ్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత అదే కడాయిలో అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. అదే కడాయిలో మరొక రెండు స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ వేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా కొంచెం కట్ చేసుకుని అయితే ఒక పావు స్పూన్ వచ్చేసి వెల్లుల్లి కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు కారం ఎంత తినగలరో చూసుకొని అయితే దానికి తగ్గట్టు అయితే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న బీన్స్, తర్వాత క్యారెట్, తర్వాత క్యాబేజీ అయితే వేసుకున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. మీరు బీన్స్ ప్లేస్లో క్యాప్సికమ్ కూడా వేసుకుని అయితే ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని అయితే ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే వెజిటేబుల్స్ అయితే కుక్ అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న సేమియా అయితే వేసుకోవాలి. ఈ విధంగా సేమియా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి ఎగ్ సేమియా చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్న ఎగ్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సేమియాలో ఎగ్ అంతా బాగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. తర్వాత పైనుంచి కారం ఒక స్పూన్ వచ్చేసి కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, మీరు కారం ఎంత తినగలరో చూసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పైనుంచి కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. స్పైసెస్ అంతా బాగా పట్టేలాగా సేమియాకి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం అయితే లోటు లో ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాత సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ స్నాక్ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. పైనుంచి కొంచెం ఉల్లిపాయలు, నిమ్మకాయ రసం వేసుకొని తినేయడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి అందరూ కూడా. Bye bye.